హలో వాళ్ళందరూ ఎట్లున్నారు? మస్తున్నారు. నేను కూడా మస్తున్నా. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే బ్రెడ్ sandwich. చాలా ఈజీ అంటే ఈజీ రెసిపీ. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేను, ఇదే మొదటిసారి ట్రై చేసిన. ట్రై చేయంగానే అనిపించింది ఒకసారి మీకు కూడా చూపెడితే బాగుంటుంది కదా అన్నట్టు. అందుకే వెంటనే ఫోన్ తీసుకొని వీడియో షూట్ చేసుడు అయితే స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఉల్లిగడ్డలు టమాటాలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఉల్లిగడ్డలు టమాటాలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, తినేటప్పుడు పిల్లలకు ఇదేంటి అన్నట్టు డిస్టర్బెన్స్ కాదు, ఇంక అట్లనే తినేస్తారు బాగుంది అని. ఇక యూట్యూబ్లో అయితే ఫస్ట్ యూట్యూబ్లో చూసిన, అందులో క్యాప్సికము అవి ఇవి ఏమేమో ఎక్సెట్రా ఎక్సెట్రా కూరగాయలు అన్నీ వేసినారు, క్యాబేజు. ఇక అవన్నీ తినరు మా పిల్లలు. ఇక పిల్లలకి ఇష్టం ఉన్నట్టు చేయాలని ఇక సప్పుడు దాకా ఏం చేసిన, ఒక గిన్నె తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు టమాటాలు మంచిగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అలా కొంచెం సాల్ట్ వేసిన. సాల్ట్ వేసి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసి అప్పుడే మళ్ళీ మయోనీస్ వేసిన. మయోనీస్ వేసేసినాక పిజ్జా షెజ్వాన్ సాస్ ఉంటుంది కదా, ఆ సాస్ వేసిన. కొంచెం స్పైసీగా కొంచెం తగలని కానీ అది వేసిన. వేసేసి ఇక బ్రెడ్ అయితే తీసుకున్న. బ్రెడ్ స్లైసెస్ అయితే ఎట్లయినా ఉంటాయి. ఫస్ట్ ఈ ఐడియా ఎట్లా వచ్చిందంటే, ఇగో పిల్లలు స్కూల్కి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఏం తింటారు ఏం తింటారు అనే ఆలోచన. అరే ఏం తింటారు రా బాబు అన్నట్టు ఊరికే ఆలోచన అందరి తల్లులకి ఇదే ఉంటుంది. నేను చెప్తున్నా కదా, స్కూల్కి నుంచి వచ్చినాక ఏం తింటారు ఏం తింటారు ఏం చేయాలో అర్థం కాదు ఫస్ట్. ఇక అట్లా కాదు అన్నట్టు ఇక లేచిన ఇమ్మీడియట్గా ఎన్ని యూట్యూబ్లలో యూట్యూబ్ ఛానళ్ళల్లో యూట్యూబ్ వీడియోలు కొట్టినా ఏం చేయాలి స్నాక్స్ అది ఇది అని. ఇట్లా కాదు మన సొంతంగా చేద్దాం. బ్రెడ్ అయితే కనబడ్డది, ఆయనతో బ్రెడ్ తీసుకున్నా. బ్రెడ్లా ఇట్లా ఇప్పుడు కలిపిన sandwichకి కలిపిన మిశ్రమం ఉంది కదా లోపల స్టఫ్, ఆ స్టఫ్ మంచిగా చేసుకున్నా. ఫస్ట్ అయితే డౌట్ఫుల్గానే చేసిన, ఎట్లుంటుందో మంచిగా ఉంటుందా మంచిగా ఉండదా అని ఫుల్ డౌట్ఫుల్గానే చేసిన. ఒకవేళ ఫస్ట్ మనమే తినాలి కదా, మంచిగా ఉంటా అంటే నేను ఇస్తా పిల్లలకు, లేకపోతే నేనే తినేస్తా అనుకొని ఫస్ట్ నా మీద నేనే ప్రయోగం చేసుకున్నా అన్నట్టు. ఇక చాలా మంచిగా అనిపించింది టేస్ట్ అయితే, సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనిపించింది. ఇక నాకే నచ్చిందంటే మా పిల్లలకు కూడా నచ్చుతుంది. ఈడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ట్రయాంగిల్ షేప్లో పెడదాం అనుకున్నా, బ్రెడ్ ట్రయాంగిల్ షేప్లో వస్తలేదు. ఇక సప్పుడు దాకా ఏం చేసినా అంటే మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఇట్లనే బాక్స్ లేక పెట్టేసిన. పెట్టేసి ఇగో పెంక వేడి చేసుకున్న, దాని మీద కొంచెం నెయ్యి వేసి, నెయ్యి వేసినాక బ్రెడ్ పెట్టేస్తే మంచిగా కాలేదాకా ఉంచాలి. నెయ్యితో చేయండి, బటర్ ఉంటే ఓకే, కానీ నూనెతోనైతే టేస్ట్ మంచిగా వస్తలేదు. నెయ్యితోనైతే సూపర్ టేస్ట్ ఉంది. ఇక బటర్ అయితే ఆ టైంలో బటర్ లేదు కాబట్టి ఇక నెయ్యినైతే వాడిన, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ ఇట్లా రెడ్ రెడ్ కలర్ వచ్చింది అనుకో, మళ్ళీ మలిపేసి మళ్ళీ అందులో మళ్ళీ కొంచెం ఏమంటారు నెయ్యి పోసుకోవాలి. కింది సైడ్ కూడా మంచిగా కాలనీకి.
ఇది ఫస్ట్ చేస్తున్నా కదా, ఇది నాకే, నేనే ఫస్ట్ ట్రయల్ చేయాలి కాబట్టి నా కోసమని నేను చేసుకుంటున్నా. కొంచెం ఫస్ట్ టైం చేసిన కాబట్టి కొంచెం మాడింది. మాడిందంటే ఏం మాడలేదు, కొంచెం క్రిస్పీ అయింది, కలర్ చేంజ్ అయింది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇట్లా ఇట్లా ట్రై చేయండి, నిమిషంలో అయిపోతుంది. 5 నిమిషాలలో పిల్లలు వచ్చేసరికి వేడి వేడిగా గిన్నెలలో పెట్టి ఇచ్చేస్తే మంచిగా టీవీ చూసుకుంటా బొమ్మలు బొమ్మలు చూసుకుంటా తింటారు. ఈ రెసిపీ నచ్చింది అనుకో ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మంచిగా ఉందా లేదా అని. ఇక చూసినారు కదా, అదంతా చేసుడు ఒక ఎత్తు అయితే ఇక పిల్లలు వచ్చే ముందు బాసన్లు చూడండి నిదానం పడుతుంటాయి. ప్రతి అమ్మలకి ఇదే పని, స్కూల్కించి ఇంటికి వచ్చేసరికి బాసన్లు మస్తు దుమ్ము లేపుతాయిరా బాబు. ఇన్ని గానం బాసన్లు తోమినాక ఇవి ఒక్కటే కాదు, మళ్ళీ రాత్రికి పడతాయి చూడండి. ఈ టిఫిన్ బాక్సులు ఒక్కటైతే మళ్ళీ మనం సాయంత్రం కాగానే చాయ్ తాగుతాం కదా, అట్లా మా సైడ్ అయితే సాయంత్రం కాగానే చాయ్ తాగుడు ఫుల్ అలవాటు. ఇంకా అయిపోయాయి చాయ్ తాగినాక మళ్ళీ చాయ్ బాసన్లు పడతాయి. తర్వాత పిల్లలకి సాయంత్రం రాగానే మంచిగా ఇట్లాంటి వెరైటీ ఫుడ్ అయితే చేస్తాం కదా, దానికి 10 పడతాయి. దానికి 10, మళ్ళీ వాళ్ళు తెచ్చిన 10 గిన్నెలు దాంతో ఓ సిక్కు మొత్తం నిండిపోతుంది. తోమలేక మళ్ళీ తావాలి, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ సాయంత్రం కానీ మళ్ళీ ఇప్పుడు సాయంత్రం బాసన్లు, మళ్ళీ రాత్రి తిన్నాక రాత్రి బాసన్లు, మళ్ళీ పొద్దున్న లేవంగానే చిన్న చిట్కా బాసన్లు ఉంటాయి కదా, పొద్దున్న వంట చేస్తాం కదా, వంట చేసి చాయ్ బాసన్లు ఉంటాయి, అవి ఒకటి. ఈ బాసన్లకే సరిపోతుంది కావచ్చు జీవితం మొత్తం అని అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. అందుకే కొత్త కొత్త వెరైటీ వెరైటీ వంటలు చేయాలంటే భయమవుతుంది ఒక్కొక్కసారి నాకు. మీకు కూడా గిట్లనే భయమవుతుంది ఎవరికైనా కొత్త వంటలు చేయాలంటే? ముందుగా అలా గుర్తొచ్చేది అయితే నాకైతే బాసన్లే. అమ్మ ఇప్పుడు కొత్త వంట చేయాలంటే దానికి ఎన్ని బాసన్లు పడతాయో, ఎన్ని తోమాలో అని నాకైతే అట్లనే భయం అవుతుంది. ఫస్ట్ ఏమైనా వంట చేయాలంటే నేనైతే ఫస్ట్ అదే ఆలోచిస్తాను, ఎన్ని బాసన్లు పడతాయి, ఎన్ని ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అయితే ఆ బాసన్ల భయానికి చేయందే నయం అనిపిస్తుంది తెలుసా. గిట్ల ఎవరికైనా అనిపించింది అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా లెక్క ఎవరైనా ఉంటారో నాకు కూడా తెలియాలి కదా, నేను ఒక్కదాన్నే నాకు ఇట్లా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నేను ఒక్కదాన్నే మబ్బు ముఖం కావచ్చు, అందుకే నాకు ఇట్లా అనిపిస్తుంది ఏమో అనిపిస్తుంది. ఒకవేళ మీకు కూడా గిట్లనే అనిపించింది అనుకో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక అట్లనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు చూసేటోళ్ళు అయితే మంచిగా అనిపిస్తుంది. రోజు రోజు ఇట్లనే వీడియోలు పెడతా, మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక చూడండి, ఫస్ట్ చెప్పిన రెసిపీ అయితే మర్చిపోకండి, మీరు కూడా మీ పిల్లలకు పెట్టండి, మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. వాళ్ళని కూడా అడగండి ఎట్లుంది అని రివ్యూ, ఓకేనా? సరే మళ్ళీ ఇక నా పని అయితే మొత్తం అయిపోయింది. బాసన్లు అయితే తోమేసుకున్నా, మళ్ళీ రాత్రి కోసం ఆగాలి, రాత్రి కోసం వెయిట్ చేయాలి కదా బాసన్లు తోమనికి. సరే మళ్ళీ బాయ్.